హాయ్ వ్యూయర్స్, కొత్తగా ఆవిష్కరించిన మా ఛానల్ కథల కడలిని ఆదరిస్తున్నందుకు ముందుగా మీకు ధన్యవాదాలు. ఈరోజు లిఫ్ట్ అనే స్వాతి సరస కథతో మీ ముందుకు వస్తున్నాం. శృతిమించని శృంగారం తప్పక మనసుకు గిలిగింతలు పెడుతుంది. ఈ లిఫ్ట్ కథా రచయిత ఎన్ శివ నాగేశ్వరరావు. ఈ సరస కథ స్వాతి వారపత్రికలో నవంబర్ 29, 1996లో ముద్రితం అయింది. ఈ కథ తప్పక మీకు నచ్చుతుందని భావిస్తున్నాం. మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇక కథలోకి వెళ్దాం. లిఫ్ట్. నున్నటి తారు రోడ్డు మీద బజాజ్ చేతక్ స్కూటర్ జారిపోతున్నట్టు వేగంగా పరుగుతీస్తున్నది. స్కూటర్ డ్రైవ్ చేస్తున్న అరుణ్ మనసు కూడా హుషారుగా ఉంది. సాయం వేళ. సమయం 5 అయినా ఆకాశం మేఘావృతం కావడంతో చిరుచీకట్లు కమ్మి 6 దాటినట్లుంది. రోడ్డుకిరుపక్కలా ఉన్న చెరుకు తోటలు పచ్చగా కనువిందు చేస్తున్నాయి. చిరుగాలికి చలితోడై శరీరాన్ని సోకి అదోరకం అనుభూతిని కలిగిస్తున్నది. అంతలో అరుణ్ దృష్టి దూరాన చెట్టుక్రింద నిలబడ్డ ఓ ముద్దుగుమ్మ మీద పడింది. గులాబీరంగు చీరలో ఆ చిన్నది విరిసిన గులాబీ బాలలా ఉంది. స్కూటర్ చిన్నదాని సమీపానికి వచ్చేసరికి ఆ గులాబీ బాల చేయిచాపి గాలిలో ఊపింది. లిఫ్ట్ కావాలన్న ఆమె భావం గ్రహించగానే అరుణ్ ఛాతీ సంతోషంతో ఉప్పొంగింది. అతను స్కూటర్ ఆమె చెంతనాపి, what can I do for you madam అని అడిగాడు అరుణ్. ఆమె కొద్దిగా సిగ్గుపడుతూ, if you don't mind, bus stand వరకు లిఫ్ట్ ఇస్తారా అని అడిగింది. ఆమె స్వరం ఆమె రూపానికి తగ్గట్లు మృదువుగా, మధురంగా, వినసొంపుగా ఉంది. విత్ ప్లెజర్ అన్నాడు అరుణ్ సంతోషంగా. ఆ యువతి హ్యాండ్బ్యాగ్ సరిచేసుకుంటూ వెనుక సీటుమీద సర్దుకు కూర్చుంది. అరుణ్ స్కూటర్ స్టార్ట్ చేశాడు. ఆమె మృదువైన శరీరం అతని శరీరాన్ని తాకీతాకనట్లు తాకుతున్నది. ఆమె దగ్గర నుంచి వస్తున్న పరిమళం అతనికి అద్భుతంగా అనిపించింది. అంతటి అందగత్తే వెనుకనుండగా మౌనాన్ని ఆశ్రయించడానికి అతనేం ప్రవరాఖ్యుడు కాదు. ఎక్కడికి వెళ్ళాలి మేడం అని మాట కలిపాడు. వైజాగ్ బదులిచ్చిందా బ్యూటీ. వర్షం కురిసేట్లు ఉంది అన్నాడు అరుణ్. అవును, అందుకే భయంతో మిమ్మల్ని లిఫ్ట్ అడిగాను. వానకురిసి చీరతడిసిపోతే ఆ చలి నేను భరించలేను బాబు అందా అందాలభరినా. ఫర్లేదు, చురుకైనదే అనుకుని, బైదిబై, I am Arun, మీ పేరు తెలుసుకోవచ్చా అని అడిగాడు. షో, I am Indrani అందామే. బ్యూటిఫుల్ నేమ్, మీలాగే అని అభినందన బాణం ఒకటి వదిలాడు అరుణ్.
Thanks అంది ఇంద్రాణి. ఆమె స్వరంలో తొణికిసలాడిన సిగ్గును పసిగట్టాడు అరుణ్. మధ్యలో స్పీడ్ బ్రేకర్ అడ్డం వచ్చింది. స్కూటర్ కుదుపుకు ఆమె అతనికి టచ్ అయింది. అతను తీయని అనుభూతికి గురవుతూ, ఏం చేస్తుంటారు మీరు? అని ప్రశ్నించాడు. వైజాగ్లో ఇంజనీరింగ్ చేస్తున్నాను. ఇక్కడి విలేజ్లో మా ఆంటీకి బాగోలేదంటే చూడ్డానికి వచ్చాను. బస్ రూట్ కూడాలేని ఇటువంటి విలేజెస్ నేను లైక్ చేయను అంది ఇంద్రాణి. ఆత్మీయుల కోసం అప్పుడప్పుడు ఇటువంటి కష్టాలు తప్పవు అన్నాడు అరుణ్. You are right అంది ఇంద్రాణి. స్కూటర్ మిర్రర్లోంచి ఆమె అందమైన వదనం వీక్షించిన అరుణ్ సో బ్యూటిఫుల్ అనుకున్నాడు. అంతలో ఇంద్రాణి, నా అంచనా తప్పుకాకపోతే మీకింకా పెళ్లికాలేదు కదా అంది. ఆ మాటకు అరుణ్ ఆశ్చర్యపోతూ, ఎలా ఊహించారు అని అడిగాడు. Very simple. వాతావరణం ఇలా చల్లగా ఉన్నప్పుడు సహజంగా తొందరగా ఇల్లు చేరి భార్య సరసన చేరాలనుకుంటారు. మీరలా తొందరపడకుండా స్లోగా, తాపీగా డ్రైవ్ చేస్తుండడాన్ని బట్టి గెస్ చేయగలిగాను అంది ఇంద్రాణి. ఆమె స్పీడ్ అతనికి మరింత హుషారిచ్చింది. ఆడపిల్ల అంత వాడిగా వేడిగా మాట్లాడుతుంటే తను రెచ్చిపోవడంలో తప్పులేదనుకున్నాడు అరుణ్. అలా ఎందుకనుకోవాలి? స్పీడుగా డ్రైవ్ చేస్తే మీ అందం మిస్ అవుతానని స్లోగా డ్రైవ్ చేస్తున్నానని భావించవచ్చుకదా అన్నాడు అరుణ్. ఓమైగాడ్ అంటూ ఇంద్రాణి కాస్తంత ఎడంగా జరిగింది. సన్నగా చిరుజల్లు మొదలైంది. అన్యాయం అన్నాడు అరుణ్. నేను చేసిన అన్యాయం ఏమిటట అంది ఇంద్రాణి. దూరంగా జరిగారు. లిఫ్ట్ ఇచ్చినందుకు కృతజ్ఞత చెప్పే పద్ధతి ఇదేనా అన్నాడు అరుణ్ చిరుకోపంతో. అందుకే నేనెవర్నీ లిఫ్ట్ అడగను అంది ఇంద్రాణి. మరి నన్నెందుకు అడిగారు? కుతూహలంగా అడిగాడు అరుణ్. ఎందుకంటే అబ్బాయిగారు అందంగా ఉన్నారు గనుక అంది ఇంద్రాణి. అరుణ్కి మనసులో గర్వంగా అనిపించింది. ఒక అందమైన అమ్మాయి, అందునా ఇంజనీరింగ్ స్టూడెంట్, తాను అందంగా ఉన్నందున లిఫ్ట్ అడిగానని డైరెక్ట్గా చెప్తుంటే ఉప్పొంగిపోకుండా ఎలా ఉండగలడు? Thanks అన్నాడు అరుణ్. లిఫ్ట్ ఇచ్చినందుకు నేను మీకు thanks చెప్పాలి అన్నది ఇంద్రాణి. ఒక్క క్షణం ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలింది. అంతలో ఇంద్రాణి పక్కనున్న చెరకుతోటవంక చూస్తూ, చెరుకు పంట తయారైనట్లుంది. ఏ రకం చెరుకో అంది. బంగారు తీగ అన్నాడు అరుణ్. ఏమిటో ఈ రకం ప్రత్యేకత? అడిగింది ఇంద్రాణి. సన్నగా ఉన్నా తీపిదనం పుష్కలంగా ఉంటుంది అన్నాడతను. నాలాగా అన్న మాట అంది ఇంద్రాణి చిన్నగా. ఆ మాటకు అరుణ్ ఉలిక్కిపడ్డాడు. ఏమన్నారు అన్నాడు. ఏంలేదు అంది ఇంద్రాణి. ఆమె అన్నమాట మనసులో రిపీట్ చేసుకున్న అరుణ్కి రక్తపోటు పెరిగింది. ఈ చిరుజల్లు చూస్తుంటే, చిటపట చినుకులు పడుతూ ఉంటే పాట గుర్తుకొస్తున్నది అన్నాడు అరుణ్. బి సరోజ గుర్తుకు రావడంలేదా అంది ఇంద్రాణి. మీయంత అందగత్తె పక్కనుంటే ఆమెందుకు గుర్తుకు వస్తుంది అన్నాడు. మునగచెట్టు ఎక్కిస్తున్నారు. మరలా దిగలేను అన్నది ఆ చిన్నది. మరేం భయపడకండి, నేను దింపుతాను అన్నాడు అరుణ్. మీరిలా కబుర్లతో కాలక్షేపం చేస్తూ స్లోగా డ్రైవ్ చేస్తే ఈ వానకు తడిసి మీ రూంకు వచ్చేయాల్సి ఉంటుంది అంది ఇంద్రాణి. అంతకంటే భాగ్యమా? హార్టీ welcome అన్నాడు అరుణ్. రాత్రికి హాస్టల్కి చేరకపోతే మా వార్డెన్ పర్మనెంట్గా మీదగ్గరే ఉండిపొమ్మనే ప్రమాదముంది అంది ఇంద్రాణి. అలాగంటే ఆ వార్డెన్కి స్టార్ హోటల్లో డిన్నరిస్తాను అన్నాడు అరుణ్. హఠాత్గా చిరుజల్లు మొదలై కుంభవృష్టిగా మారింది. మధ్యలో ఓ కాకా హోటల్ దగ్గర అరుణ్ స్కూటర్ ఆపాడు. ఇద్దరూ గుడిసెలోకి పరుగుతీశారు. ఆమె హ్యాండ్బ్యాగ్ లోంచి కర్చీఫ్ తీసి తల తుడుచుకుంది. అరుణ్ 2 టీ ఆర్డరిచ్చాడు. హోటల్లో కస్టమర్స్ ఎవరూ లేరు. అరుణ్ టీ తాగుతూ ఆమెవంక చూశాడు. నిజంగా మగాడి మతి పోగొట్టే అందం ఆమెది. అతను తనవంక తినేసేట్లు చూడడం గమనించిన ఇంద్రాణి, మనసులో ఏమనుకుంటున్నారు అని ప్రశ్నించింది. మీకంటే ఈ టీ నయమనుకుంటున్నాను. ఒంటికి కాస్తంత వెచ్చదనం ఇస్తున్నది అన్నాడు అరుణ్. మీరు టీ కావాలని కోరుకున్నారుగాని నన్ను కాదుగా. మరి నామీద నిష్ఠూరమెందుకు అన్నదామె. ఈసారి అరుణ్ కంగు తిన్నాడు. అతని చేతిలోని టీ గ్లాసు సన్నగా వణికింది. అతనిలో వచ్చిన మార్పు ఆమె గ్రహించింది. సారీ, సీరియస్గా తీసుకోకండి, సరదాగా అన్నాను అంది ఇంద్రాణి కొంటెగా నవ్వుతూ. 5 నిముషాలకు వాన ఉధృతం తగ్గింది. అతను వెనుక జేబులోంచి పర్సు తీసి టీలకు డబ్బివ్వబోయాడు. ఆమె వారించింది. లిఫ్ట్ ఇచ్చింది కాక ఈ ఖర్చు కూడానా? నేనిస్తాను అని హ్యాండ్బ్యాగ్ లోంచి 5 కాగితం తీసిచ్చింది. Thank you అన్నాడు అరుణ్. Welcome అని తీయగా నవ్వింది ఇంద్రాణి. అతను స్కూటర్ స్టార్ట్ చేశాడు. ఇంద్రాణి మరలా వెనుకసీటులో కూర్చుంది. మధ్యలో అరుణ్, ఒక్కసారి మా రూంకి రండి, ప్లీజ్ అన్నాడు. ఇలాంటి వాతావరణంలో వస్తే ఇంకేమైనా ఉందా అని హాస్యమాడింది ఇంద్రాణి. జోక్స్ వేయకండి, నేను సీరియస్గా ఆహ్వానిస్తున్నాను అన్నాడు అరుణ్. తప్పక వస్తాను. అయితే ఇప్పుడు మాత్రం కాదు. మీ ఫోన్ నంబర్ చెప్పండి అందామే. అరుణ్ నంబర్ చెప్పాడు. 10 నిముషాల్లో బస్టాండ్ వచ్చింది. అతను స్కూటర్ లాక్ చేసి ఆమెతో పాటు కాంప్లెక్స్లోకి నడిచాడు. ఆమె అరుణ్కి మరోసారి thanks చెప్పింది. మిమ్మల్ని కలవాలంటే ఎలా? అడిగాడు అరుణ్. మరలా కలిసేంతటి ప్రత్యేకత ఏముంది నాలో? అంది ఇంద్రాణి. మీ రూపం, మీ మాట, మీ అని క్షణమాగాడు. ప్లీజ్ చెప్పండి. ఆగిపోయారేం అంది ఇంద్రాణి. ఇప్పుడు కాదు, మీరు నా రూంకి వచ్చినప్పుడు చెప్తాను అన్నాడు. అతని భావం అర్థం చేసుకున్న ఇంద్రాణి, it's okay, నన్నంతగా కలవాలని ఉంటే రేపు సాయంత్రం జ్యోతిమహల్ దగ్గరకు రండి.
నేను హాస్టల్ నుంచి అటు వస్తాను అంది. Thank you అని ఆమె చేయి పట్టుకున్నాడు. ఇంద్రాణి అతన్ని వారించలేదు. వైజాగ్ వెళ్లే బస్ వచ్చింది. రేపు తప్పక రండి అంటూ ఇంద్రాణి బస్ ఎక్కింది. బస్ వెంటనే స్టార్ట్ అయిపోయింది. అరుణ్కి మనసులో దిగులుగా అనిపించింది. ఇల్లు చేరిన అరుణ్ డ్రెస్ మార్చుకుంటూ ప్యాంట్ వెనక జేబు ఖాళీగా ఉండడం చూసి ఉలిక్కిపడ్డాడు. అందులో ఉండవలసిన పర్స్ లేదు. ఆరోజే అందుకున్న జీతం డబ్బు మొత్తం పర్సులోనే ఉంది. జారిపోయే ఛాన్స్ లేదు. క్షణమాలోచించిన అరుణ్కి ఇంద్రాణి జ్ఞాపకానికి వచ్చింది. ముక్కూ ముఖం తెలియని ఆ అందాలభామ లిఫ్ట్ అడిగి, క్లోజ్గా ఉండి, తనతో ఎందుకంతగా సరసమాడిందో, బస్టాండ్ చేరబోతుండగా ఎందుకు తనను హత్తుకుపోయిందో అరుణ్కి బాగా అర్థమైంది. లిఫ్ట్ ఇచ్చినందుకు ప్రతిఫలంగా తన జేబులోని పర్సు లిఫ్ట్ చేసేసిందా వగలాడేనని గ్రహించాడు. ఇంజనీరింగ్ స్టూడెంట్ అని చెప్పిన మాటలు బోగస్ అని, ఆమె ఇంక కనిపించదని తెలిసినా, మరోసారి కన్ఫర్మ్ చేసుకోవడానికి అరుణ్ ఆమె చెప్పిన జ్యోతి మహల్ దగ్గరకు వెళ్లి నిరీక్షించాడు. ఇంద్రాణి రాలేదుగాని థియేటర్లో ఆడుతున్న టక్కరి దొంగ వాల్ పోస్టర్ చూడగానే ఆమె అక్కడకు రమ్మని పరోక్షంగా ఏం తెలియజెప్పిందో అర్థమైంది. పరాయి ఆడపిల్ల ఒంపు సొంపులు టచ్ చేసి థ్రిల్ అనుభవించాలనుకున్న తనకా శిక్ష సమంజసమేనని భావించాడు అరుణ్. ఆ తరువాత అతను మరెన్నడూ అందమైన అమ్మాయిలకు లిఫ్ట్ ఇవ్వలేదు. ఇదండీ లిఫ్ట్ స్వాతి సరస కథ. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a good day.